అధికారం అధికారం చేతిలోకి రాగానే ఎంతో పోకడకు పోతుంటారు కొందరు. తాజాగా andhra pradesh ప్రభుత్వం కూడా అదే పోకడతో దూసుకెళ్తుంది. పౌరుల ప్రాథమిక హక్కులను, భావ స్వేచ్ఛను హరించడానికి ఆరంభం ప్రారంభించింది. పోలీస్ వ్యవస్థను అడ్డుపెట్టుకుని ఇప్పటికే రెడ్ బుక్ పేరుతో అరాచకపుకు పాలనకు సాగిస్తున్న తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి సర్కార్ ఇక సోషల్ మీడియా కట్టడికి రంగం తయారు చేస్తుందట. రెడ్ బుక్ సృష్టికర్త మంత్రి నారా lokesh ఆధ్వర్యంలో ఈ పార్టీ ఓ కమిటీని ఏర్పాటు చేసుకుని ప్రభుత్వ ఉద్దేశాలను స్పష్టం చేస్తున్నాయి. మంత్రి కమిటీ బాధ్యతలు ఉత్తర్వులు చూస్తే రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతున్న వారే లక్ష్యంగా ఖచ్చితమైన అడుగులు వేసేందుకు chandrababu స్కెచ్ రెడీ చేస్తున్నారు. తాను అధికారంలో లేకపోతే ఒక లెక్క, తాను స్వయంగా అధికారంలోకి వస్తే ఒక లెక్క. సోషల్ మీడియా సోషల్ మీడియా అని పదే పదే అంటున్న టీడీపీ కూటమికి వాళ్ళ మీడియా చేస్తున్న పనులు తెలియదా? వాళ్ళ మీడియా వాళ్ళు ఊదరగొడుతున్న మాటలు అర్థం కావా? ప్రతి క్షణం స్క్రోలింగ్ పేరిట వాళ్ళు రాసే సంభాషణలు ప్రజాక్షేత్రంలో కోట్లాది మంది చూడట్లేదా? ఇవన్నీ తప్పు కాదట. కానీ వైసీపీ వాళ్ళు కానీ ఇతర సోషల్ మీడియా వాళ్ళు కానీ ఏ చిన్న ప్రశ్న కూటమి పైన విసిరిన పెను తప్పట జైలుకి దాకా తీసుకుపోతున్నారు. ఆ చిన్న పోస్టింగ్కు లైక్ కొట్టినా షేర్ చేసిన ఇప్పుడు ఇదే ఇప్పుడు గొప్పగా రాణిస్తున్నారు andhra pradeshలో. ఇది సరిపోదన్నట్టుగా ఇప్పుడు సోషల్ మీడియా కట్టడి అంటూ పెద్ద ఎత్తున రాజ్యాంగ సవరణకు బయలుదేరారిక టీడీపీ కూటమి పెద్దలు. ఇలాంటివి చేసినప్పుడే కడుపులో కత్తి దించుకున్నట్లే అవుతుంది రాబోయే కాలంలో. దుర్మార్గపు పాలనకు పరాకాష్ఠగా తీసుకొస్తున్న ఈ కొత్త చట్టాలపై వైసీపీ నేతలు పలువురు తీవ్రమైన అభ్యంతరకరం తెలుపుతున్నారు. వైసీపీ శ్రేణులపై పదిహేను నెలల్లో దాదాపు రెండు వేల ఐదు వందల అక్రమ కేసులు పెట్టి అరెస్టులు చేశారంటే ఏ స్థాయిలో రాజ్యాంగ ఉల్లంఘన జరుగుతుందో ఇక్కడ అర్థమవుతుంది. సాక్షాత్తు ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు, ఆయన కుమారుడు నారా lokesh రాష్ట్రంలోనూ వందల కొద్ది ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీలు నడుపుతున్నారని, తద్వారా వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి jaganపై నిరంతరం విషం చిమ్ముతున్నారని వైసీపీ వాళ్ళు చెప్తున్నారు. ఈ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీలు హైదరాబాద్ ఎన్టీఆర్ భవన్తో పాటు విదేశాల్లో కూడా ఉన్నాయని, సోషల్ మీడియాను పూర్తిగా దుర్వినియోగం చేస్తున్న వాళ్ళలో నారా lokesh అండ్ టీం ముందు వరుసలో ఉంటుందని కూడా ఇక్కడ వీళ్ళు గట్టిగానే ఆరోపిస్తున్నారు. సోషల్ మీడియా నియంత్రణకు ప్రస్తుతం ఉన్న చట్టాలనే దుర్వినియోగం చేస్తున్నారని న్యాయ వ్యవస్థ ఆందోళన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో కూటమి ప్రభుత్వం ఇంకేదో చేయాలని తెగ ఆరాటపడుతోంది. కేంద్ర ప్రభుత్వ పరిధిలోని చట్టాలు వీళ్ళు ఏం చేస్తారు, ఏం మారుస్తారు అని మాజీ అదనపు అడ్వకేట్ జనరల్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ప్రశ్నించారు. సోషల్ మీడియాతో పాటు తన వైఫల్యాలను పదే పదే గుర్తు చేసే ప్రధాన మీడియాను, ప్రముఖంగా సాక్షి మీడియాను నియంత్రించడానికే ఈ ప్రయత్నంలా కనబడుతుంది. సోషల్ మీడియా వారిపై అక్రమ కేసులు పెట్టడమే కాకుండా వారిపై గంజాయి కేసులు పెడుతున్న తీరు, మహిళలు అక్రమ రవాణా కేసులు పెడుతున్న వైన్యం న్యాయస్థానాలు తీవ్రంగా స్పందించాయి. Social media activist Savinder Reddy కేసులో అయితే ఏకంగా సిబిఐ విచారణకు హైకోర్టు ఆదేశించడం కూటమి ప్రభుత్వంలో కొందరు పోలీసులకు అరాచకపు ప్రవర్తన ఎలా ఉంటుందో ఎందుకో ఇక్కడే బయటపడింది. ఇక ఇది చాలదన్నట్టు కొత్త చట్టాలు తీసుకొస్తున్నారు. ఇక్కడ సోషల్ మీడియాలో తేవాల్సిన చట్టాలు ఏమీ లేవు. సోషల్ మీడియాను మార్చాలన్న ఆలోచనే తప్పు. ఎందుకంటారా? ఒక మనిషి తనలో ఉన్న అభిప్రాయాన్ని పంచుకోవడం అనేది రాజ్యాంగం కల్పించిన హక్కు అయినప్పుడు ఆ హక్కును కాలరాసే కార్యక్రమం నీకెక్కడిది? ఐదేళ్ళు అధికారం ఉంటుందో లేదో తెలియని నువ్వు ఒక రాజ్యాంగంలో సవరణలు మార్చే శక్తి ఉంటుందా? రాజ్యాంగంలో ఆర్టికల్స్ ప్రకారం ఒక మనిషి మాట్లాడొచ్చు, తన అభిప్రాయాలను పంచుకోవచ్చు, రాజకీయ నాయకులు చేస్తున్న వాటిని ఖండించవచ్చు, తన అభిప్రాయాన్ని బలంగా చెప్పవచ్చు, తప్పేమీ లేదు. ఒక మనిషి అన్యాయంగా మహిళలను దూషిస్తున్నాడా? పట్టుకొని విరగ్గొట్టండి బొక్కలు. కావాల్సుకొని కుటుంబాన్ని లాగి దారుణమైన బూతులతో ఎవడైనా రెచ్చిపోతున్నాడా? అలాంటి వాళ్లకు బుద్ధి చెప్పండి, తప్పే లేదు. అంతేగాని సోషల్ మీడియాలో ఓ లైక్ కొట్టాడని, నా పోస్టుకు వీడియోకు షేర్ చేశాడని, లేదంటే రీట్వీట్ చేశాడని ఇలా చిల్లర మల్లర వాటికి కూడా కేసులు పెడుతున్నావంటే ఒక ప్రత్యర్థికి ఎంత దారుణంగా వణికిపోతున్నారో కూడా అర్థం చేసుకోవచ్చు. ఒక వ్యక్తిని ఓడించడానికి ముగ్గురు జతకట్టి ఆల్రెడీ మీరు ఏంటో మీ బలం ఏంటో ప్రజాక్షేత్రంలో చూపించారు. ఇది చాలదన్నట్టు నియంత్రణ తెస్తున్నారు. ఏ నియంత్రణ ప్రజల మీదకి తెచ్చినా, ప్రజల మీద రుద్దుదా అని చూసినా అది చివరకు వాళ్ళ మెడకే ముప్పవుతుంది, ఉచ్చుకు బిగిస్తుంది. ప్రజలు ఈరోజు ఓట్లు వేస్తేనే మీరు అధికారంలోకి వచ్చారు బాస్. అదే ప్రజల్ని ఇబ్బంది పెడతాము, అదే కార్యకర్తలను ఇబ్బంది పెడతామంటే ఎలా? జగన్మోహన్ రెడ్డి గారు సోషల్ మీడియాను వాడుకుంటున్నారని, వైఎస్ జగన్కు సోషల్ మీడియా బలం బాగా ఉందని, అందుకే అక్కడ దెబ్బ కొట్టేందుకే ఈ పన్నాగాలన్నీ కూడా. కానీ రాజ్యాంగం కల్పించిన హక్కులను వినియోగించుకోవడం ఎలా, కోట్ల మంది ప్రజలకు మంచి చేయడం ఎలా అనే దానిపై ఈ కమిటీలు ఉంటే బాగుండేది. కానీ ఈ కమిటీలు ఏవి కూడా ప్రజలకు మంచి చేసిన దానికో, ఓట్లేసిన ప్రజలకు మనం ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చే దానికో కమిటీలు ఉంటే బాగుండు. వాటికి ఎక్కడా కమిటీలు లేవు. సోషల్ మీడియా నియంత్రణకు కమిటీలు చేసి రాజ్యాంగం అసలు ఏం చెబుతుంది, ఎలా సవరించాలని ఆలోచన చేస్తున్నారంటే ఇక వీళ్ళు ఏ స్థాయికి పరాకాష్ఠకు పోయిందో ఇట్టే అర్థమవుతుంది. ఇటీవల హోంమంత్రి అనిత కొద్ది రోజుల క్రితం సోషల్ మీడియాపై అసెంబ్లీలో మాట్లాడిన తీరుపై కూడా తీవ్ర విమర్శలు వచ్చాయి. కొందరు తమ పేర్లలో రెడ్డి అని ఉన్నప్పటికీ ఆ పదం వాడటం లేదని, మరికొందరు రెడ్డి అయినప్పటికీ చౌదరి అని పెట్టుకుంటున్నారంటూ ఉదాహరణలు ఇచ్చి అప్రతిష్టకు పాలు గురయ్యారు ఆమె. ఆమె చేసిన వారిలో ఒకరు విజయ్ కేసరి ఎప్పుడూ అభ్యంతరకర విశ్లేషణ చేయలేదు. ప్రభుత్వం మంచి చెడ్డలను గణాంకాలతో సహా విశ్లేషిస్తూ వస్తుంటాడు. ఆయన రెడ్డి అని బాధ్యత కలిగిన హోంమంత్రి మాట్లాడడం అందరినీ షాక్కు గురిచేసింది. ఎవరైనా సోషల్ మీడియాలో తప్పులు ఏమైనా వస్తుంటే చెప్పాలి తప్ప ఫలానా కులం అని చెప్పడం పూర్తిగా తప్పే. మరికొకరు చలపతి చౌదరి అని పేరు పెట్టుకుని యూట్యూబ్ నడుపుతున్నారని, అతని పేరు ముఖేష్ రెడ్డి అని హోంమంత్రి అసెంబ్లీలో చెబుతున్నారు. ముసం ఇలా ఒక యూట్యూబర్ల పేర్లు తీసి చెప్పడం అంటే ఆమె స్థాయిని ఆమె ఎంత దారుణంగా తగ్గించుకుంటుందో ఆలోచన చేయండి. ప్రజలకు గొప్ప చేసే స్థానంలో పొజిషన్లో మీరు నిలబడ్డప్పుడు అంతే గొప్పగా ఆలోచనలు ఉండాలి, అంతే గొప్పగా పనులు ఉండాలి తప్ప యూట్యూబ్ ఛానల్ పేర్లలో వాళ్ళు ఈ రెడ్డి ఉండి కూడా వాళ్ళు చౌదరిగా పెట్టుకున్నారు, చౌదరిగా ఉండి రెడ్డి పెట్టుకున్నారంటూ అసలు హాస్యాస్పదమైన వ్యాఖ్యలు చేయడం వెనుక వీళ్ళ ఉద్దేశం ఏమిటి? కులాలను మతాలను రెచ్చగొట్టి రాజకీయం ఎంతకాలం నడపలేరన్నది ఈ కాలం జనరేషన్ వాళ్ళకు బాగా అర్థమైపోయింది. ఇక ఏం చేసినా ఎంత చేసినా మొన్న గెలుపుకే ఇబ్బంది అయింది కాబట్టి ఈసారి గెలుపు చాలా సులభం కావాలంటే సోషల్ మీడియా మొత్తం వాళ్ళ వైపే ఉండాలి. అలా చేయాలంటే పూర్తిగా ఎక్కడికక్కడ వాళ్ళకి నచ్చినట్టు కథనాలు, వాళ్ళకి నచ్చినట్టు విజువల్స్ ఉండాలి. ప్రస్తుతం అవి నడుస్తూనే ఉన్నాయి కదా. ఇవి అవి చాలా అన్నట్టు ఎవరైతే చిన్నగా వీళ్ళకి వ్యతిరేకంగా ఎక్కడ ఉన్నా కూడా వాటిని క్లోజ్ చేసే కార్యక్రమాలు ప్రారంభించారు. కానీ ఇది ఒప్పుకుంటారా? ప్రజలు దీన్ని స్వీ స్వాగతిస్తారా? ప్రజలు దీనికి రైట్ మార్క్ వేస్తారా? అవకాశం వచ్చినప్పుడు ప్రజలు ఏకంగా ఇంటూ మార్క్ వేసి పార్టీని కుప్పగూలేలా చేస్తారు, అది ఎవరైనా సరే. ఇలాంటివి ఎప్పుడు కూడా పనికిరావు, ఇలాంటివి ఎప్పుడు కూడా గొప్పగా సృష్టిలో పోవు. సోషల్ మీడియాను ఎలా వాడుకోవాలి, ఎలా మంచి చేసుకోవాలి అనేది అభిప్రాయం ఉండాలి తప్ప దాన్ని గొంతు నొక్కడం అంటే ఇది చాలా తీవ్రమైన నేరం కిందకే వస్తుంది. ఒక మనిషి తన మాటను కూడా వినిపించే కార్యక్రమం చేయకూడదు అంటే ఇంకా మీ ప్రభుత్వం ఎవరి కోసం, ఎందుకోసం ప్రశ్నార్థకమే. తాజాగా andhra pradesh రాజకీయాల్లో లేవనెత్తుతున్న అనేక అంశాలకు అడ్డుకట్టగా మారుతున్న ఈ ఎపిసోడ్ రాబోయే కాలంలో ఎటువైపు మల్లుతుందో, ఎవరు ఈ ఉచ్చులో ఇరుక్కుంటారో, ఏం జరుగుతుందో అన్నది ఆసక్తికరంగానే ఉంది. చూడాలి తెలుగుదేశం పార్టీ, జనసేన, టీడీపీ కూటములు ఏం చేస్తాయో, చివరకు ఎంత దాకా వెళ్తాయో. ఎంత చేసినా ఏమి చేసినా ప్రజల తీర్పే డెఫినెట్గా ఫైనల్ అనుకోండి, అది వేరే విషయం. కానీ ఆ ప్రజల గుండెల్లో ఎవరెవరు ఎప్పుడెప్పుడు ఉంటున్నారో, ఆ స్థానం ఎవరిది గట్టిగా ఉందన్నది ఇంపార్టెంట్. ఎంత చే కాదనుకున్నా ఎంత అవుననుకున్నా ప్రజలు చేసిన ఓట్లతోనే మ్యాజిక్ ఉంటుంది తప్ప వీళ్ళు చేసిన ఫీట్స్తోనైతే ఉండదు.